నమస్తే, this is Murthy from Visakhapatnam. మన యోగా మీద పెద్ద ఈవెంట్, అతి పెద్ద ఈవెంట్, ఇంటర్నేషనల్ ఈవెంట్ విశాఖపట్నంలో జరిగిన సంగతి మీకు తెలిసిందే. ఆ అద్భుతమైన ఆ యొక్క సాకారానికి విశాఖపట్నం వేదికగా నిలవడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఏదేమైనప్పటికీ చాలా గ్రాండ్, ఒక సుమారుగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లేక వరల్డ్ రికార్డ్స్ ఏమైనా దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు వరకు సాగాయి. ఆ నేపథ్యంలో అదందరూ హర్షించదగ్గ విషయం. ఇక విషయానికి వద్దాం. ఈ రోజు అయితే twenty fourth June two thousand twenty five అండి. ఆల్రెడీ జూన్ మాసం దగ్గరకు వచ్చేస్తుంది. ఆల్రెడీ స్కూల్స్ కూడా, స్కూల్స్ కాలేజెస్ అన్నీ ఓపెన్ అయిపోయాయి చాలా వరకు. కొంతమంది ఇంకా సందిగ్ధంలో ఉన్నారు, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఏ స్కూల్లో జాయిన్ అవ్వాలి, ఇంకా వెతుకులాటలోనే ఉన్నారు. కానీ జాయిన్ అవ్వడానికి కొద్దిగా లేట్ అయినప్పటికీ కాస్త మీరు క్షుణ్ణంగా ఆలోచించండి. అంటే వృత్తి విద్యా కోర్సుల్లో జాయిన్ అవుదామా, సంప్రదాయ సిద్ధమైన కోర్సుల్లో జాయిన్ అవుదామా, ఒకటి కాదండి, అన్ని రకాలుగా మీరు ఆలోచించే చేయండి, తప్పలేదు. ఎవడో పక్కింటోడు ఎవడో చెప్పాడో, అది ఎదురింటోడు ఏదో జాయిన్ అవ్వమన్నాడు అని చెప్పి ఆ వాటిలో జాయిన్ అయ్యి తర్వాత తీరా జాయిన్ అయ్యాక మా కోర్సులు నచ్చలేదని చెప్పి బాధపడే కన్నా, ఇంకొకటి పిల్లల అభిష్టానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తిగా వదలకండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఏం చెప్తాడో, మా ఫ్రెండ్ బీకాంలో జాయిన్ అయ్యాడు, పలానాడు బీఏలో జాయిన్, నేను కూడా జాయిన్ అవుతాను, అలా మనస్తత్వంతో కొంతమంది ఉంటారు. అంటే ఈ ఏజ్లో, I mean sixteen seventeen years ఏజ్లో వాళ్ళకి పూర్తిగా ఆలోచన శక్తి ఉండదని నా భావన. కాస్త కూస్తో అనుభవం మనకు ఉంటుంది కాబట్టి మన అనుభవాన్ని రంగరించి వాడికి సరైన రీతిలో మోటివేట్ చేసి, రే ఈ స్కూ ఈ ఇంజనీరింగ్ కోర్స్ అంటే ఇది, మెడికల్ మెడిసిన్ కోర్స్ అయితే ఇది, ఎంపీసీ అవుతుంది ఇది, బైపీసీ అవుతుంది ఇది, లేదా IT అవుతుంది ఇది, ఐఐటి అంటే ఫస్ట్ డిఫరెన్స్ ఐటీఐ ఐఐటి, దానికి డిఫరెన్స్ కొంతమందికి ఇప్పుడు కూడా తెలియదు. ఐటీఐ అంటే ఏంటి, ఐఐటి అంటే ఏంటి అంటే, ఐటీఐ అంటే కింద సా ఒక ఫ్యాక్టరీలో ఒక సాధారణ కార్మికుడిగా జీవితం సాగిస్తాడు I ITI చదివినాడు అంటే పది అంటే పదో తరగతి దాటిన తర్వాత అంటే ఫిట్టర్ కానీ, వెల్డర్ కానీ, టర్నర్ కానీ ఒక సామాన్య వర్కర్ కింద. అదే ఐఐటి అనుకోండి, మీకు తెలియదే ఉంది, ఎంపీసీ చేసేది అలాగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒక భారీ స్థాయిలో ఒక హై ప్రొఫైల్ జాబ్ వస్తాయన్నమాట అటువంటి. అలాగే ఆ రెండింటికి తారతమ్యం అనేది మన ఏజ్ వరకు తెలుస్తుంది, అంతేగాని స్టూడెంట్ లెవెల్లో ఉన్నవాడికి తెలియదు. అంతేగాని మా అబ్బాయి చదువుకోమన్నాడని చేసుకుంటా, పలానా చదువుతా అన్నాడని చెప్పి అందులో జాయిన్ చేసామండి అని చెప్పి మీరు తప్పించుకునే ప్రయత్నం మాత్రం చేయకండి. కేవలం డబ్బులు కట్ట కట్టడానికే కాదు మనం ఉండేది, దిశానిర్దేశం చేసే మంచి సరైన టైం ఇది. ప్రత్యేకించి వాడి అభిప్రాయానికి మాత్రం అంటే ఇమ్మని వాళ్ళని రిజెక్ట్ చేయమని కాదని కాదని కాదు కాదు కానీ మీరు దాని మీద స్టడీ చేయండి. వారికన్నా ముందు మీరు బాగా స్టడీ చేస్తే, I mean మనం బాగా స్టడీ చేస్తే సరైన కోర్సును వారికి అందించిన వారు అవుతాం. ముఖ్యంగా మీ వరకు ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏంటంటే ఇంజనీరింగ్ విద్యకే ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నారు. దానికి మించిన కోర్సులు చాలా చాలా ఉన్నాయి. మీకు తెలియదే ఉందండి, కామర్స్ కోర్సులు ఉన్నాయి, సీఏకి వెళ్ళొచ్చు, లేకపోతే ఐసీడబ్ల్యూకి వెళ్ళొచ్చు, ఏసీఎస్కి వెళ్ళొచ్చు. అంటే అలాగే మీరు సైన్స్ సైన్స్ కోర్సులు ఉన్నాయండి. సైన్స్ అనగానే బైపీసీ చదివి డాక్టర్ అయిపోవాలంటారు. డాక్టర్ తర్వాత బోల్డ్ ఉన్నాయండి, మీకు చాలా చాలా ఉంటాయి. మనం చిన్న ఎగ్జాంపుల్ హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, డాక్టర్ ఒకటే కాదు, అక్కడ బోల్డ్ ఉంటాయి. ల్యాబ్ టెక్నీషియన్ కానించి మెడికల్ ఫార్మా కానించి చాలా ఉంటాయి అందులో కోర్సులు. కాబట్టి ప్రతి ఏ కోర్సుని తక్కువగా అంచనా వేయకండి, దాని మీద ఎక్సర్సైజ్ చేసి ఏ కోర్సులో ఏముంటుంది. ఇది కాదు గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు. అది గ్రాడ్యుయేషన్ తర్వాత ఏ ఏపీపీఎస్సీ యూపీపీఎస్సీ ఏదో రాసుకుంటే పబ్లిక్ సెక్టర్లో సెటిల్ అవ్వచ్చు, లేదంటే ఆర్ఆర్బి ఎస్ఎస్సి. అంటే మెయిన్ ప్రాథమిక విద్య అయితే గ్రాడ్యుయేషన్ ఉండాలి. అది మాత్రం గ్రాడ్యుయేషన్ మీన్స్ అది B A, B Com, B S c, B Tech, whatever it may ఏదైనా అవ్వచ్చు. ఇంకా ఉన్నత చదువులకు వెళ్ళాలంటే ఎంటెక్, ఎంటెక్, ఎంఎస్సి అటువంటి వాటికి వెళ్ళొచ్చు. దీని మీద అందుకని ముందుగా మనం స్టడీ చేయాలి, పెద్దలుగా మనం స్టడీ చేశాక వాళ్ళని వాళ్ళకి సూచించండి. అమ్మ నాకు సైన్స్ ఇష్టం లేదు నాన్న అన్నాడు అనుకోండి, అది వేరే విషయం. సైన్స్ బదులు ఏ ఆర్ట్స్లోనూ జాయిన్ చేస్తారు, లేకపోతే వేరే వేరే కోర్సుల్లో జాయిన్ చేస్తారు. అంతేగాని ప్రత్యేకించి మీరు మా అబ్బాయి చెప్పాడు కదా, మా అమ్మాయి చెప్పింది కదా అని చెప్పి ఆ పదే కోర్సులో జాయిన్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. అంటే చాలా వరకు అందరూ చేసేదే ఇది. కాకపోతే మరొక్కసారి నా సూచనప్రాయంగా మీకు తెలియజేయాలనిపించింది, తెలియజేశాను. ఇంకా ప్రత్యేకించి ఈరోజు చెప్పడానికి వచ్చి ఆకాశం మేఘావృతం ఉంది చెప్పట్లేక ఇదిగో కైలాసగిరి దగ్గర ఉన్నాను నేను. ఇది మీకు మీకు తెలియదే ఉంది, ఎప్పుడు మీరు చూసే పార్కే. కాకపోతే మా మేఘావృతం ఉండటం వల్ల చాలా చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ ప్రకృతిని ఎంజాయ్ చేయడం మర్చిపోవద్దు ఎప్పుడును, ఓకేనా? హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.
అది సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగం కావచ్చు. ఇలాంటి కేసులను వెంటనే.